తిరుపతి జిల్లాలో కేంద్ర మంత్రుల పర్యటన, రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్న ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత, నాణ్యమైన లడ్డూలను శ్రీవారి భక్తులకు అందజేస్తామన్న టీటీడీ ఈవో వంటి తిరుపతి జిల్లా సమాచారాన్ని ఇప్పుడు విందాం. వికసిత్ భారత్ వైపు మన దేశం పరుగులు తీస్తోందన్నారు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా కేంద్ర మంత్రి దర్శించుకున్నారు. ఆలయం వెలుపల కేంద్ర మంత్రి మురుగన్ మాట్లాడుతూ దేశ ప్రజలకు నరేంద్ర మోడీ హామీ ఇచ్చినట్లుగా 2047 సంవత్సరానికి ఖచ్చితంగా మన దేశం వికసిత్ భారత్ వైపు పరుగులు పెట్టనుందని తెలిపారు. దేశాన్ని సమర్థవంతంగా నరేంద్ర మోడీ నడిపించగలరని ప్రజలు విశ్వసిస్తున్నట్లు కేంద్ర మంత్రి తెలియజేశారు. 2047 సంవత్సరానికి ఖచ్చితంగా మన దేశం వికసిత్ భారత్గా మారనుందన్నారు కేంద్ర మత్స్య, పశుసంవర్ధక, డెయిరీ, పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్. తిరుపతిలో కేంద్ర మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెబుతున్నట్లుగా భారతదేశం వికసిత్ భారత్ వైపు పయనిస్తుందన్నారు. వేగవంతమైన, అద్భుతమైన సుపరిపాలనను నరేంద్ర మోడీ దేశ ప్రజలకు అందిస్తున్నట్లు చెప్పారు. నరేంద్ర మోడీ పాలనలో దేశ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్న జాతీయ రహదారులను త్వరితగతిన పూర్తి చేసి వాహనదారులకు అందుబాటులోకి తీసుకురావాలని కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అధికారులను ఆదేశించారు. తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంలోని లాంజ్లో రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డితో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తి, పలువురు ఉన్నతాధికారులతో కేంద్ర మంత్రి సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తున్న రహదారులకు సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు కేంద్ర మంత్రి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్ర మంత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపల పాత్రికేయులతో కేంద్ర మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎర్రచందనం అక్రమ రవాణా, శ్రీవారి నిధులను పక్కదారి పట్టించడంపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకెళ్లి విచారణ జరిపిస్తామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తోందన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు హోంమంత్రి. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో వంగలపూడి అనిత మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్నారు. గతంలో కన్నా తిరుమల కొండపై సౌకర్యాలు బాగున్నాయని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. ఏపీని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తామన్నారు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు. తిరుపతిలోని పోలీసు అతిథి గృహంలో రాయలసీమ జిల్లాల పోలీసు అధికారులతో శాంతి భద్రతలపై డీజీపీ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో డీజీపీ మాట్లాడుతూ యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ టీంను త్వరలో ఏర్పాటు చేస్తున్నామన్నారు. గంజాయి అక్రమ రవాణా సమాచారం కోసం ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ను పూర్తి స్థాయిలో అడ్డుకుంటామని డీజీపీ తెలిపారు. సవరణ చేసిన 3 నూతన చట్టాలపై పోలీసులకు అవగాహన కల్పిస్తున్నామని, రాష్ట్రంలోని ప్రధానమైన నగరాల్లో మరిన్ని సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నట్లు డీజీపీ మీడియాకు తెలియజేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో నాణ్యతను పెంచామన్నారు టీటీడీ ఈవో జె శ్యామలారావు. తిరుమలలో పాత్రికేయులతో ఈవో మాట్లాడుతూ మరింత మేలు రకమైన నెయ్యిని వినియోగించడం వల్ల లడ్డూ నాణ్యత పెరిగిందన్నారు. ఆన్లైన్ టికెట్టు బుకింగ్ వ్యవస్థలో లోపాలను సరిచేసి దళారీ వ్యవస్థను అడ్డుకున్నామన్నారు. సామాన్య భక్తులకు నిరంతరం అన్నపానీయాలు అందే విధంగా చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. తిరుమలలో 3 చోట్ల అదనంగా అన్నప్రసాద కేంద్రాలను తీసుకొచ్చామని, నూతనంగా మొబైల్ టాయిలెట్స్ను భక్తులకు అందుబాటులో తీసుకొచ్చామన్నారు. నిత్యం భక్తులు భుజించే తరిగొండ వెంగమాంబ భవనంలో అన్నప్రసాద నాణ్యతను పెంచామన్నారు. నిర్దేశించిన ధరల కన్నా ఎక్కువ ధరలకు ప్రైవేట్ హోటళ్లలో భోజనాలను భక్తులకు విక్రయిస్తే అలాంటి షాపులను సీజ్ చేస్తామని టీటీడీ ఈవో హెచ్చరించారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతిగా చిప్పాడ అప్పారావు, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతిగా వి ఉమలు బాధ్యతలు చేపట్టారు. అనంతరం మహిళా విశ్వవిద్యాలయం ఉపకులపతి వి ఉమ ఆకాశవాణితో మాట్లాడుతూ 1983వ సంవత్సరంలో మహిళల కోసమే ప్రత్యేకంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని దివంగత నేత నందమూరి తారక రామారావు ఏర్పాటు చేశారని, అలాంటి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి ఇన్ఛార్జ్ ఉపకులపతిగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మహిళలకు ఉన్నత విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని నూతన వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాం.